సీనియర్ నాయకులు హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహబంతి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానం బలీన వర్గాల పట్ల కాంగ్రెస్ కుట్టబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజు మా ప్రభుత్వం మరొకసారి బలైన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో పది సంవత్సరాలుండి బలైన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు దయాల వేధాలు వల్లించినట్టు అయితే కాబట్టి ఈ రోజు మరొకసారి హనుమంతరావు గారు జన్మదిన సందర్భంగా బలహీన వర్గాల సీనియర్ నాయకుడు తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమానికి సంబంధించిన రాజకీయ విద్యా ఉపాధి అవకాశాలు తీసుకుంటుందనే మాట సందర్భంగా మనకు చేస్తాను